Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే చికెన్ పాప్కార్న్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మసాలా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే మామూలు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులోనే మరొక పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక కోడిగుడ్డుని వేసుకొని ఇవన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో బియ్యం పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి. మైదా పిండి యాడ్ చేసిన తర్వాత దీనిని ఈ విధంగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగనివ్వాలి ఫ్రెండ్స్. ఈలోపు మనం ఒక ప్లేట్లో ఒక హాఫ్ కప్పు బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నానండి. ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ తినే కారాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ పాప్కార్న్స్ ముక్కల్ని ఈ బ్రెడ్ క్రమ్స్లో బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా వీటికి అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాప్కార్న్ అన్నింటిని బ్రెడ్ క్రమ్స్లో ముంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ అనేది బాగా హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాప్కార్న్స్ని ఈ ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ పాప్కార్న్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ముక్క అనేది లోపల వరకు సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ పాప్కార్న్స్ అనేవి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిగతా పాప్కార్న్స్ని కూడా ఇదే విధంగా ఆయిల్లో యాడ్ చేసుకొని వీటిని కూడా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పాప్కార్న్స్ అనేవి నాకు 2 సార్లకు వచ్చాయండి. ఈ విధంగా ఎర్రగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత యమ్మీగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీకు నేను చూపిస్తాను చూడండి. ముక్క కూడా లోపల వరకు ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇంట్లో ఉన్న వాటితోని ఈజీగా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి చికెన్ పాప్కార్న్స్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.